అంటే ఎంత ధైర్యం ధైర్యం ఉంది. ఇంతమంది బీసీలు ఉన్నప్పుడు ఆయనకి ఏ సత్తాతో మాట్లాడిండంటే మనం బీసీలము ఎక్కడున్నాము? దయచేసి అందరూ కూడా ఆత్మవిమర్శన చేసుకోవాలి. అలాంటప్పుడు బీసీలు అందరం కూడా యాభై ఆరు మంది పర్సెంట్ ఉన్న మన బీసీలము, మరి ఒక్క పర్సెంట్ ఉన్న రెడ్డి మనల్ని విమర్శిస్తున్నప్పుడు మనం ఏడున్నాం అన్న దయచేసి చెప్తున్నా. ఇలాంటివి జరిగినప్పుడు ఆర్ కృష్ణ గారు ఏది ఇచ్చినా కూడా, ఏ పిలిపించినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్ల కల్లోలం చేసినప్పుడే బీసీలది సత్తా ఏంటో తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు బీసీ అంటే ఈ కులాన్ని అన్నాడో ఆ కులాన్ని అన్నాడో నిన్న అన్నాడో నన్నడో అని ప్రతి ఒక్కరు కూర్చుంటే కాదు. ప్రతి కులము ప్రతి బీసీ నాయకుడు కూడా కంకణ బద్దులై ఆ రోజు తనకు తోచిన అవసరమైతే కృష్ణన్న ఫోన్ చేసి అన్న నేను చేస్తున్నా, నాకేమన్నా అయితే నువ్వు ఉండని మీ అంతలా మీరే కృష్ణన్న ఫోన్ చేసి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న బీసీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నేను మళ్ళొకసారి వినిపిస్తూ, ఎప్పుడైతే ఆయనకు ఎంత ధైర్యం ఉంటే బీసీలు ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళకి సత్తా లేదు, వాళ్ళకి తెలివి లేదు, మీరు మీరే కాలువాటు గుంజుకుంటారు. వెలమన వెలమ అహంకారంతోనే ఈరోజు కేసీఆర్ పోయిండు. ఈ రోజు అహంకారం నీకు వస్తే బీసీలు తరిమి తరిమి కొడతారు ఈ తెలంగాణ నుంచి అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా అన్న అందరికీ ధైర్యం ఏమంటే మనము పెట్టిన ఈ ఎజెండాలో ఏడో పాయింట్ ఉంది, ఎస్సీలకు ఎస్టీలకు ఏదైతే అట్రాసిటీ కేసు ఉందో బీసీల మీద కూడా కేసులు వస్తే అట్రాసిటీకి ఎప్పుడే ఎప్పుడైతే బీసీలకు వర్తిస్తుందో ప్రతి ఒక్కరికి అప్పుడే ధైర్యం అండగా ఉంటారు. కాబట్టి ఈ అట్రాసిటీ కేసు కంపల్సరీగా అమలుపరిచే విధంగా కృష్ణనగర్ చూడాలని చెప్పి మీరు ఏ పిలిపించినా కంపల్సరీగా అందరం కూడా మేల్కొని బీసీలు మీరు అన్నట్టుగా ఓటు వేసేటప్పుడు మన నాయకుడు ఎవడు, బీసీ నాయకులకు ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈ ఉన్న పదిహేడు పార్లమెంట్ ఎలక్షన్ లో బీసీలు ఎక్కడున్నారో వాళ్ళకే వేయండి, తర్వాత మనకు అనుకూలంగా ఉన్న వ్యక్తిని ఎంచుకొని ఓటేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తున్నాను. జై హింద్. జై.